Amaravati నగర ప్రాంతానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరో కొద్దిసేపట్లో చేరుకోనున్నారు. ఆయన పర్యటన పురస్కరించుకుని ఇప్పటికే వివిధ జిల్లాల నుంచి వేలాది మంది ప్రజానీకం వివిధ బస్సుల్లో సభా వేదిక వద్ద చేరుకున్నారు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నప్పటికీ ఎండను సైతం లెక్క చేయకుండా వివిధ ప్రాంతాల నుంచి ప్రజానీకం పెద్ద సంఖ్యలో ప్రధానమంత్రి పర్యటన వీక్షించడానికి వస్తూ ఉన్నారు. ఇక మంగళగిరి రూరల్ ప్రాంతంలో అంటే చినకాక నుంచి కావచ్చు, అదేవిధంగా ఎర్రబాలెం, బేతపూడి, కురగల ప్రాంతంలో ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా రూరల్ పోలీసులు డ్రోన్ వినియోగం చేస్తూ ఉన్నారు. సుదూర ప్రాంతాల నుంచి అంటే దాదాపు రెండు కిలోమీటర్ల నుంచి మూడు కిలోమీటర్ల మేర ఎక్కడైనా ట్రాఫిక్ రద్దీ ఉందా, లేదంటే ఎలాంటి ఇబ్బందులు వచ్చినా ముందస్తు చర్యలో భాగంగానే ఈ డ్రోన్ వినియోగం జరుగుతున్నట్టు మంగళగిరి రూరల్ ఎస్ఐ వెంకట్ తెలిపారు. కొత్త బైపాస్ రోడ్డు పుణ్యమా అంటూ ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో వాహనాలు రాకపోకలు కొనసాగిస్తున్నట్టు ఆయన తెలిపారు. ఈ యొక్క వాహనాల తాకిడి ఈరోజు అర్ధరాత్రి వరకు కొనసాగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఆ, వాస్తవం అండి, నిన్నటి వరకు కూడా ఈ యొక్క రూట్ లేదు. కానీ ప్రజల సౌకర్య నిమిత్తం వెహికల్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఎలాంటి యాక్సిడెంట్ జరగకుండా ఈ road N H A I, National Highway Authority of P D గారి సహకారం కావచ్చు, నవయుగ కన్స్ట్రక్షన్ వాళ్ళ సహకారంతో మా డీజీ సార్ ఆదేశాలతో నిన్న ఐజీ సార్ వచ్చారు. ఐజీ సార్ ప్రత్యేకంగా విజిట్ చేసి మా ఎస్పీ సార్ గారు సతీష్ కుమార్ సార్ వచ్చారండి. ఈ రూట్ ఎట్లా అయినా సరే మనం ఓపెన్ చేస్తేనే ఇక్కడ దాదాపు రెండు రెండు వేల పైచిలుకు బస్సెస్ పోతాయి కాబట్టి అని ఈ రోడ్డు మేము నిన్నంతా కూడా ఆ, మన నవయుగ వాళ్ళతోటి, నేషనల్ హైవే అథారిటీ వాళ్ళతోటి ఇక్కడ ఉండి మా ఆదేశాల ప్రకారం, ఆఫీస్ ఆదేశాల ప్రకారం రోడ్డు క్లియర్ చేసాం. చక్కగా ఇప్పుడు ఈ- ఈ రోడ్డు ఎంతో అందరికి కూడా ఉపయోగకరంగా ఉంది. దీంట్లో ఒక- కొన్ని కొన్ని ప్రదేశాలకి పోలీసు స్టెప్ టు స్టెప్ ఉండలేం కాబట్టి ఎక్కడైనా రోడ్డు వెహికల్స్ బ్రేక్ డౌన్ అయినా, ట్రాఫిక్ జామ్ అయినా, పబ్లిక్ అసౌకర్యం కలిగినా సరే వెంటనే గుర్తించి అక్కడికి టోయింగ్ వెహికల్ కానీ మేము కానీ వెళ్ళి ఆ సమస్య పరిష్కారం చేయడం కోసం డ్రోన్ యూజ్ చేస్తున్నాం. సో డ్రోన్ సహాయంతో వెను వెంటనే ఆ సమస్య ప- గుర్తించి పరిష్కరించే విధంగా మా ఐజీ త్రిపాఠి సార్ కానీ, ఎస్పీ మా సి సతీష్ కుమార్ సార్ కానీ ఆదేశాల ప్రకారం మేము ఈ చర్యలు చేపట్టాం.
ఇప్పుడు ఒకటి అవుతుంది సార్. ఇప్పుడు వరకు పరిస్థితి ఎలా ఉంది సార్? ఇప్పుడు వరకు ట్రాఫిక్ పరంగా?
మార్నింగ్ అండి, సుమారు ఈ రోజు ఉదయం నైన్ నైన్ కా నైన్ ఓ క్లాక్ నుంచి ఇక్కడ ఉన్నామండి. అరౌండ్ నైన్ థర్టీ టెన్ కా నుంచి బస్సెస్ వెళ్తూనే ఉన్నాయి. అబౌట్ టెన్ ఓ క్లాక్ కా నుంచి ఇప్పటిదాకా కూడా ఎడతెరిపి లేని వ- వరుసన కంటిన్యూగా బస్సెస్, నెంబర్ ఆఫ్ బస్సెస్ పోతూనే ఉన్నాయి. ఈ రూట్లో అరౌండ్ టూ థౌజండ్ బస్సెస్ వరకు ఇచ్చారు. కానీ హైవే మీద కాబట్టి, రూట్ బాగుంది కాబట్టి మ్యాక్సిమం వెహికల్స్ ఈ రూట్లోనే పోతున్నాయి. దీనికి సంబంధించిన చర్యలు కూడా మా అధిక ఆదేశాల ప్రకారం ఆ, పాటిస్తా ఉన్నాం.